Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎప్పుడు వంటలే కాకుండా కాస్త కొత్తగా పూజ చేయగా మిగిలిన పూలతో ఇంట్లోనే ధూప్ స్టిక్లను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. సాధారణంగా ఇంట్లో పూజ చేసిన పూలను స్టోర్ చేస్తూ ఉంటాం. ఆ పూలతో ఈజీగా ధూప్ స్టిక్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టోర్ చేసిన పువ్వులను తీసుకొని పువ్వులలో ఉన్న కాడలను వేరు చేసి రెక్కలను మాత్రమే ఇలా బౌల్లో వేసి పెట్టండి. ఈ పువ్వుల వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. పువ్వులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూలు, కాస్త కొబ్బరి పీచు, పావు కప్పు వరకు లవంగాలు, పావు కప్పు వరకు దాల్చిన చెక్క, పది నుంచి పదిహేను బగారా ఆకులు, పావు కప్పు వరకు హారతి కర్పూరాలు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పువ్వులకి ఈ కొలతలన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. పువ్వులను మొత్తం ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ప్లేట్లో జల్లెడను పెట్టి రెడీ అయిన మిశ్రమాన్ని వేసి జల్లించండి. ఇలా జల్లించడం వలన సరిగా గ్రైండ్ అవ్వని పువ్వుల రెక్కలు కానీ కొబ్బరి పీచు కానీ జల్లిలోకి వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా పువ్వులను కూడా మెత్తని పౌడర్లా చేసి పక్కన పెట్టండి. పువ్వులను పౌడర్లా ప్రిపేర్ చేసి ఇలా జల్లించుకున్న తర్వాత మరొకసారి ఈ మిశ్రమాన్నంతా మిక్సీ జార్లోకి వేసుకొని పావు కప్పు వరకు రోజ్ వాటర్ని వేయండి. రోజ్ వాటర్ వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవు నెయ్యి లేదా ఇలా ఒక చిన్న ప్యాకెట్ ఆవు నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకొని మిగిలిన పువ్వులను కూడా ఇదే విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పువ్వుల మిశ్రమం మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలపండి. మిశ్రమం మొత్తం చక్కగా కలిపిన తర్వాత ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ రౌండ్గా కానీ వీడియోలో చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా ప్రిపేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేయడం కాస్త సులువుగా ఈజీగా అయిపోతుంది. మిశ్రమాన్నంతా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిన ధూప్ స్టిక్లను ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ పెట్టి ధూప్ స్టిక్లలోని తడి ఆరిపోయేంత వరకు పక్కన పెట్టండి. ధూప్ స్టిక్లలోని తడి మొత్తం పోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోండి.
ఎంతో ఈజీగా పూజ చేయగా మిగిలిన పూలతో ఇంట్లోనే ధూప్ స్టిక్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ధూప్ స్టిక్లను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.